ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రం ప్రారంభం. మండల కేంద్రమైన భట్టిప్రోలు గ్రామానికి చెందిన అద్దేపల్లి APSRTC బస్సు షెల్టర్ వద్ద టీమ్ రావు హైస్కూల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడు టెన్త్ బ్యాచ్ వారు ఉచిత మజ్జిగ పంపిణీ చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని హైస్కూల్ పూర్వ విద్యార్థి పసుపులేటి శివ రాంప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉపాధ్యాయులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాసరావు గారు మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించారు.
స్టార్ట్ అవుతుందా?
ఆ, స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ అవుతుందా? ఉండురా మాస్టర్ మాట్లాడేటప్పుడు తీసి మాట్లాడు.
ఉమ్, మాట్లాడు.
ఈరోజు అద్దేపల్లి నూతనంగా ఏర్పాటు చేసిన APSRTC డిపో వద్ద Prema high school Bhattiprolu seventy six seventy seven batch ఆధ్వర్యంలో దాదాపు ఇరవై రోజులు మజ్జిగ పంపకం ఏర్పాటు చేసి ఉన్నాము.
స్టార్ట్ అయ్యాము.
పి శివరాం ప్రసాద్ నేతృత్వంలో వాళ్ళ బ్యాచ్ మేట్స్ మొత్తం కలిసి ఈ ప్రోగ్రాంని కండక్ట్ చేస్తున్నారు. వేసవి కాలంలో సమాజంలోని వ్యక్తులందరికీ మజ్జిగ పంపకం చేయాలని వాళ్ళ బ్యాచ్ విద్యార్థులు నిర్ణయించారు. ఇటువంటి మంచి నిర్ణయాన్ని అద్దేపల్లి, భట్టిప్రోలు గ్రామస్తులందరూ ఎంతో స్వాగతిస్తున్నారు. ఇప్పటికే వాళ్ళ బ్యాచ్ మేట్స్ అనేక సేవా కార్యక్రమాలని భట్టిప్రోలు అద్దేపల్లి చేశారు. రాబోయే కాలంలో కూడా ఈ seventy seven batch tenth class విద్యార్థులు అనేక కార్యక్రమాలను చేపట్టి అద్దేపల్లి, భట్టిప్రోలు మరియు పరిసర గ్రామాల ప్రజల ఆదరాభిమానాలు పొందుతారని మనసా వాచ కోరుకుంటూ మరొకసారి ఈ సెవెంటీ సెవెన్ బ్యాచ్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెబుతూ ఈరోజు ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
వన్ డోర్ ఆఫర్స్
కట్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయనా లేకపోతే?
లైన్లో ఉంచేసారు.
డెబ్బై ఆరు డెబ్బై ఏడు భీమరావు హై స్కూల్ బ్యాచ్ వారు ఈరోజు అద్దేపల్లి మసీదు ప్రాంగణం నందు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. డెబ్బై ఆరు డెబ్బై ఏడు బ్యాచ్ అనేటువంటిది ఇంతకు ముందు కూడాను ఈ భట్టిప్రోలు, అద్దేపల్లి గ్రామాల్లో అనేకమైనటువంటి సేవా కార్యక్రమాల్ని నిర్వహించి ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. వారి యొక్క సేవలకు మనందరం కూడాను అనూహ్యమైనటువంటి స్పందన కూడా వచ్చింది. వారికి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అలాగే బస్టాండ్లో ఉన్నటువంటి మన ఈ షెల్టర్ను కూడాను, షెల్టర్ పక్కన ఉన్నటువంటి దీన్ని కూడా టాయిలెట్స్ దానిలో కూడాను వారి యొక్క దాతృత్వం అనేటువంటిది ఎక్కువ మొత్తంలో ఉన్నదని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఇంకా అనేకమైనటువంటి ఏ కార్యక్రమాలు చేసినా మన ఊళ్ళో రథోత్సవాలు చే కార్యక్రమం చేసినా, ఏ కార్యక్రమం చేసినా సరే తన వంతు బాధ్యతగా వాళ్ళు కూడాను సేవా కార్యక్రమంలో ముందుకు సేవలు చేస్తున్నారు అని చెప్పి తెలియజేస్తున్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ రోజు కూడాను నిన్నటి వరకు కూడా ఆ సాయంత్రం వరకు కూడా మనం అందరం కూడా పగపగ సూర్యకిరణాలతో బాగా మంచి వేడిని వేడిని మనం చవి చూసాము. ఈ రోజే కొద్దిగా చల్లబడిందని చెప్పి అనుకుంటున్నాము. కానీ ఈ విధమైనటువంటి మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని మనందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమమే కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చినటువంటి ఈ డెబ్బై ఆరు డెబ్బై ఏడు క్లాస్ బ్యాచ్ అంటే దాదాపు నలభై సంవత్సరాలు బ్యాచ్ అండి. వాళ్ళందరూ కూడా చిన్నపిల్లలేం కాదు, పెద్దవాళ్ళు, బాగా అనేకమైనటువంటి వృత్తుల్లో నిలబడి ఉన్నటువంటి వాళ్ళు, అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయటం, వాళ్ళకి ఆ సంకల్పం కలగటం అనేటువంటిది ఎంతో ఉదాహరణమైనటువంటి విషయం. కాబట్టి వారందరినీ కూడా మనం మరొకసారి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ వారి సేవని ప్రశంసిస్తూ మనం అందరం కూడా వారికి జై తెలియజేద్దామని చెప్పి
ఇట్లా వచ్చిన ముఖ్యంగా ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. ముందుగా మా బ్యాచ్ వారికి కొంచెం నేను ఎందుకంటే నేను ఒక గ్రూపుల్లో ఉండి చిన్న గ్రూపులో చిన్నటి గ్రూప్ అనేది పెట్టాము. ఆ గ్రూప్లో ఒక చిన్న మెసేజ్ ఇస్తే చాలు, ఒక నిమిషం మెసేజ్ ఇస్తే అందరూ సపోర్ట్ చేసి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి కోరుతున్నాం సార్. మా ఫ్రెండ్స్ అందరూ బట్టిప్రోల్లో చాలా కార్యక్రమాలు చేసాం. టాయిలెట్స్కి డెబ్బై వేల రూపాయలు దాకా ఇచ్చాము. తర్వాత విగ్రహావిష్కరణకి రెండు వేల ఇరవై వేల రూపాయలు ఇచ్చాము. కొన్ని కొన్ని చాలా కార్యక్రమాలు చేసాము. నేను చెప్పగానే నా నా మీద నమ్మకంతో మా ఇచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా పులిశెట్టి శ్రీనివాసరావు గారిని కోరుతున్నాను.
చిన్న
లేదు, ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉండాలి.
ఫోటో తీయమ్మా.